లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉండటం సక్రమమే కానీ, అక్రమం కాదన్న విషయానికి తెలుసుకోవాలని, అవసరమైతే ఎక్కడైనా చర్చకు సిద్ధంగా ఉన్నామని సేవాలాల్ సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు భూక్యా సంజీవ్ నాయక్ సవాల్ విసిరారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడీ, సుగాలి, బంజారా తెగలను తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావ్, మాజీ ఎంపీ సోయం బాబురావుల వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాన్రెడ్డి ఉన్నారని ఆరోపించారు. అన్నదమ్ముల వలే ఉన్న గోండు, బంజారా తెగలను విడదీసేందుకు కుట్రలు పన్నుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లగచర్లలో లంబాడీలు తిరుగుబాటు చేశారనే కోపంతోనే రేవంత్ రెడ్డి, పొంగులేటి లంబాడీలను ఇబ్బంది పెట్టే కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. వారం రోజుల్లో కేసు వెనక్కి తీసుకోకపోతే ఎంత పోరాటానికైనా సిద్ధమన్నారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, నాయకులు. తెల్లం వెంకట్రావు గారు ప్రధానంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ముఖ్య అనుచరుడు. ఈ మధ్యకాలంలో లంబాడీల గోండుల పంచాయతీ గతంలో కొందరు ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా తెగల మధ్యన పంచాయతీ పెడితే అది తారాస్థాయికి చేరి ఇది అశాస్త్రీయము, ఈ డిమాండే అపరిష్కృత డిమాండ్ అని అందరూ భావనతో వచ్చి అన్నదమ్ముల్లాగా ఉండాల్సిన వాళ్ళం రోడ్ల మీదకి వచ్చి కొట్టుకుంటున్నాం, ఇది ఏమాత్రం మంచిది కాదనుకొని ఆ ప్రయత్నాన్ని విరమించుకునే పద్ధతుల్లో అడుగులేసినటువంటి సందర్భాన్ని గుర్తిస్తున్నాం. కొందరికి ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, లంబాడీల మధ్య దారులు దౌర్జన్యాలు జరిగినాయి, దాడులు జరిగినాయి, అన్ని రకాల కుట్రకోణాలు జరిగినా లంబాడి సమాజం ఓపికతోటి తోటి సోదరులైనటువంటి గిరిజనులను వాళ్ళకు రక్షణగా ఉండాల్సిన మనమే ఆవేశావేశానికి పోవద్దని శాంతియుతంగా మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాం, విషయాలను చెప్పుకుంటూ వచ్చాం తప్ప ఎన్నడూ ప్రతిదాడులకు దిగని దిగినటువంటి సందర్భం లేదు. తెలుసుకున్నారు. ఆ లంబాడి గోండు పంచాయతీ గిరిజన తెగల మధ్యన వచ్చిన పంచాయతీ తోటి చాలా క్లియర్గా ఆ పంచాయతీ నడుస్తున్న క్రమంలోనే ఏజెన్సీ ప్రాంతంలో జియో నెంబర్ త్రీ అని వంద శాతం ఉద్యోగాలు గిరిజనులకు ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి జియో నెంబర్ త్రీ అది సుప్రీంకోర్టు నుంచి ఏజెన్సీ ప్రాంతంలో ఏజెన్సీ జియో నెంబర్ త్రీ చెల్లుబాటు కాదని ఆ జియో నెంబర్ త్రీని కొట్టించి కొట్టేసినటువంటి పరిస్థితిని ఈ సందర్భం గుర్తిస్తున్నాం.